హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ 2/8 మార్చి 2024 అంటే ఈ రోజు నుంచి 8వ తారీఖు వరకు వచ్చింది. అందులో మనకి Government of India Ministry of Railways నుంచి మనకి Railway Protection Force, Railway Protection Special Force నుంచి మనకి సబ్ ఇన్స్పెక్టర్ అలాగే కానిస్టేబుల్ రెండు రకమైన ఉద్యోగాలకి అయితే నోటిఫికేషన్ వచ్చింది. మనకి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ నెంబర్ 1/2024, 2/2024 అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక దీని గురించి పూర్తిగా ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి ఈ నోటిఫికేషన్ వీలైన తొందరలో అఫీషియల్ వెబ్సైట్లో అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. మనకి సబ్ ఇన్స్పెక్టర్స్ అనేవి టోటల్గా ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, కానిస్టేబుల్ అనేవి ఎన్ని వేకెన్సీ ఉన్నాయో చూద్దాం. మన ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకు 15/4/2024 నుంచి మనకి 14/5/2024 వరకు ఉంటుందన్నమాట. ఈలోపే మనం ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక మనకి నోటిఫికేషన్లో సబ్ ఇన్స్పెక్టర్ ఏవైతే వేకెన్సీలు ఉన్నాయో 452 ఉన్నాయి. ఇవి గ్రాడ్యుయేట్ వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఏదైతే కానిస్టేబుల్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఉందో ఇది మనకి లెవెల్ 3 ఉంటుందన్నమాట. 10th class complete చేస్తే సరిపోతుంది. బేసిక్ అనేది 21,700 ఉంటుంది. మనకు మెడికల్ స్టాండర్డ్స్ B1లో ఉంటాయి. 18-28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేయొచ్చు. 4,208 వేకెన్సీలు ఉంటాయన్నమాట. మనకి ఈ రెండు కేటగిరీలు కలిపి 4,660 వేకెన్సీకి అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మనకు సాధారణంగా 18 నుంచి 25 సంవత్సరాల వరకే ఏజ్ అనేది ఇప్పుడు ఆర్పిఎఫ్కి ఉంటుంది. కానీ కోవిడ్ కారణంగా 3 సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయడం జరిగింది. 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మనకి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ 1/2024 నోటిఫికేషన్ కానివ్వండి, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ 2/2024 నోటిఫికేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా అఫీషియల్ వెబ్సైట్లో మనకి 15/4/2024 తర్వాత మనకి పబ్లిష్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పబ్లిష్ చేసిన తర్వాత మనకి ఇందులో ఉన్న పోస్టులు అన్నీ కూడా క్లియర్గా ఏ ఏ రైల్వే బోర్డులో ఎన్ని ఎన్ని ఉన్నాయన్నది క్లియర్గా మనకు అప్పుడు అర్థమవుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మీరు ఏజ్ అనేది 1/7/2024కి కాలిక్యులేట్ చేసుకోండి. కాలిక్యులేట్ చేసుకుంటే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఈ నోటిఫికేషన్కి అప్లికేబుల్ అవుతారు. 28 సంవత్సరాల కన్నా మీ వయసు ఎక్కువగా ఉన్నట్లయితే SC ST 5 years, OBC 3 years మనకి అలాగే రిజర్వేషన్ ప్రకారం రిలాక్సేషన్స్ అనేవి అందుబాటులో ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చినప్పుడు రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తారో వాళ్ళు మాత్రం ఈ నోటిఫికేషన్ not eligible అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకి రిజర్వేషన్ కానివ్వండి, రిజర్వేషన్ ఎక్స్ సర్వీస్ మెన్ కానివ్వండి, అలాగే మనకు ఉమెన్స్కి ఈ పోస్టులో 15% పోస్టులు అనేవి ఉమెన్స్కి అనేవి కేటాయించడం జరిగిందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇక reservation SC ST OBC economical weaker section ఇవన్నీ కూడా పూర్తి వివరాలు మనకి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ CEN అని చెప్పేసి మనకు ఎప్పుడైతే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్లో మనకి ఈ నోటిఫికేషన్ నెంబర్ మీద ఎప్పుడైతే అఫీషియల్ వెబ్సైట్లో మనకి అఫీషియల్ నోటిఫికేషన్ వస్తుందో అప్పుడు క్లియర్గా వాటి గురించి ఉంటుందని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందంటే ఫస్ట్ సిబిటి ఉంటుంది. సిబిటీలో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఎవరైతే ఉంటుందో తర్వాత వాళ్ళకి ఫిజికల్ మెజర్డ్ అంటే మెడికల్ టెస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నట్లయితే మనకి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మెన్స్ వాళ్ళు, ఫిమేల్ వాళ్ళు, అలాగే మనకి మైనారిటీస్, అలాగే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్ ఈబీసీ అని వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 250 రూపాయలు ఫీజు పే చేయాలి. ఫీజు పే చేసిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే మనకి ఫస్ట్ టైం ఎగ్జామ్ అంటే సిబిటి ఎగ్జామ్కి అటెండ్ అవుతారో ఆటోమేటిక్గా మీరు పే చేసిన 250 రూపాయలు కూడా మీ అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో 500 ఫీజు పే చేయాల్సి ఉంటుంది. ఇందులో 400 రూపాయల ఫీజు అనేది ఆటోమేటిక్గా మీరు సిబిటి ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీ బ్యాంక్ అంటే ఏ బ్యాంక్ అకౌంట్ నుంచి లేదా ఏ ఏటీఎం కార్డు నుంచి మీరు 500 రూపాయలు ఫీజు పే చేస్తారో మీరు సిబిటి ఎగ్జామ్ రాసిన తర్వాత ఆ యొక్క అకౌంట్కి డైరెక్ట్గా ఈ డబ్బులు అనేవి ట్రాన్స్ఫర్ అయిపోతాయి. కాబట్టి మీరు ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు మీ అకౌంట్ నెంబర్ ఇవ్వడానికే మ్యాక్సిమం ట్రై చేయండి. డైరెక్ట్గా వాళ్ళు చెప్తారు నెట్ వాళ్ళు మేము ఇచ్చేస్తాం మేము చేస్తాం అని అలా చేసినట్లయితే రిఫండ్ ఏదైతే ఉందో అది వాళ్ళకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు జాగ్రత్తగా అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి కింద ఇచ్చిన 13 బోర్డులు ఇవన్నమాట. ఇవి అఫీషియల్ వెబ్సైట్స్ అనమాట. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మనకి 15వ తారీఖు తర్వాత మనకి అఫీషియల్గా నోటిఫికేషన్ అనేది వచ్చిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు బాగా చదివి మీరు అప్లై చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.